వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం వసుదేవుని కుమారుడు, దేవం దేవుడు భగవంతుడు, కంసచాణూరమర్దనం కంసుడు మరియు చాణూరుడు అనే రాక్షసులను సంహరించినవాడు, దేవకీ పరమానందం దేవకికి గొప్ప ఆనందాన్ని కలిగించినవాడు, కృష్ణం వందే జగద్గురుం ఆ శ్రీకృష్ణుడికి ప్రపంచానికి గురువు అయిన ఆయనకు నమస్కరిస్తున్నాను అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ శ్లోకం శ్రీకృష్ణుడిని ప్రపంచ గురువుగా, దుష్ట సంహారకుడిగా కీర్తిస్తుంది. ఇది శ్రీకృష్ణుడిని పూజించడానికి, ధ్యానం చేయడానికి ఉపయోగపడుతుంది.